Good morning vestige, good morning leaders. ఈరోజు ప్రసాద్ సారు vestige సప్లిమెంట్స్ని అర్లీ మార్నింగ్ డెమో రూపంలో ఈరోజు ఇక్కడ చూపించినటువంటి అన్నిటిని సారు తీసుకోవడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఉండేటటువంటి ఫ్లాక్స్ ఆయిల్, అలాగే గానోడర్మా, అలోవెరా, ఆమ్లా, సీబక్తాను, కాల్షియము, వెస్లిమ్ క్యాప్సూల్స్, అలాగే వెస్లిమ్ kidney health, liver health, neem, కొలెస్ట్రోము, తర్వాత కాంబోటెక్స్, కొలెస్ట్రోము, ఓకే, తర్వాత రెస్పోకేరు, నోని, తర్వాత health టాక్సిక్లీను, kidney health, curcumin plus, okay. ఇన్ని ప్రోడక్ట్స్ని వెస్లిమ్ క్యాప్సూల్స్ ఇవన్నీ కూడా aloe vera, okay, calcium, liver health. ఇక్కడ మొత్తం ఎన్ని ప్రోడక్ట్స్ లెక్క పెట్టండి. వన్ టూ లెక్క పెట్టు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Twenty క్యాప్సూల్స్ని ఈరోజు ప్రసాద్ సారు డెమో రూపంలో ఈరోజు తీసుకుంటున్నారు. Okay sir,
ఇవన్నీ నా దగ్గర కొన్ని సగం ఉన్నాయి నా దగ్గర, ఇక్కడ సార్ దగ్గర ఇంకా సగం కలిసి ఈరోజు ఉదయాన్నే వేసుకుంటుంటాను నేను డైలీ. ఈ మెడిసిన్ కాదు, ఫుడ్ సప్లిమెంటరీ. ఈ వాడటం వల్ల మనకు ఆరోగ్యానికి ఎంతో, హెల్త్కి ఎంతో సపోర్ట్. ఈ రోజంతా అన్నం లేకపోయినా కూడా భయం లేదు, ఆరోగ్యంగా ఉన్నట్టే. vestige అభిలాషులందరికీ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఈ ఫుడ్ సప్లిమెంటరీ వాడుకొని మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబాలని జాగ్రత్తగా చూసుకోండి. ఈ మెడిసిన్ కాదు, ఫుడ్ సప్లిమెంటరీ. పోషక లోపాలు లేకుండా మనం జాగ్రత్తగా మన ఆరోగ్యాన్ని మనం, మన శరీరాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకునేదానికి ఈ ఫుడ్ సప్లిమెంటరీ ప్రతి ఒక్కరూ వాడాల్సిందే. వాడకపోతే హాస్పిటల్ పాలవ్వాల్సిందే. ఇంతవరకు మాకు తెలుసు. Thank you.
కావాలి
ఈరోజు ఇక్కడ మనం కావలి నుంచి నర్సీ షార్ట్స్ నేము vestige ప్రోడక్టు ప్రతిరోజు సార్ వాడుతుంటాడు. సార్ని చూసి మేము కూడా రెగ్యులర్గా వాడటం అలవాటు చేసుకున్నాం, ఆరోగ్యంగా ఉంటున్నాం.
కావాలి.
కావలి టీం నుంచి ఇక్కడ మేము ఈ డెమో చేస్తున్నాము. Thank you.